Hello guys, this one వచ్చేసి ఇది రోడ్ల పైన ఇంత బ్యూటిఫుల్గా వాటర్ చిమ్ముతున్నాయి, కానీ ఈ డ్రిప్పింగ్ సిస్టమ్తోని వీటి వాసన మాత్రం మరీ దారుణంగా ఉంటుంది. నడవలేకపోతుంది దీని పక్కన, అంత ఘోరమైన స్మెల్ వస్తుంటుంది. కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ చూడడానికైనా, గార్డెనింగ్ అయినా. Wow, very nice. Hello friends, ఈరోజు మళ్ళీ టీ తాగడానికి వెళ్తున్నాము. మా టీ పాయింట్ వచ్చేసి రెడ్ పెప్పర్, చాలా బాగుంటుంది. పోయి రెండు ఆలు బజ్జీలు తిని టీ తాగేసి మళ్ళీ 1 కిలోమీటర్ వాకింగ్ చేసుకుంటూ వస్తే ఆ మజానే వేరుంటుంది. ఎవ్రీడే వాకింగ్ అయినట్లు ఉంటుంది, టీ తాగినట్లు ఉంటుంది, బాగుంటుంది. ఇక మీలో కూడా ఎంతమంది అయితే ఎవ్రీడే కనీసం 1 కిలోమీటర్ అయినా వాక్ చేస్తున్నారు వాళ్ళు కామెంట్ చేయండి. నేను ఇది ఫస్ట్ టైం వ్లాగింగ్ స్టార్ట్ చేస్తున్నా, ఎవరు తిట్టుకోకండి. వాయిస్ ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తున్నా. కుదిరితే ఏదైనా మంచి సజెషన్స్ ఇవ్వండి. ఓకే, ఇది ఫ్రెష్ మిల్క్ అన్ని ఈ ఏరియాలో ఇది చాలా ఫేమస్. 24/7 ఉంటుంది, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది, బాగుంటుంది. హలో గైస్, అది మా టీ పాయింట్. అక్కడ నుంచి టీ తాగేసి మళ్ళీ రిటర్న్ వస్తున్నాం. ఇది ఇక్కడ నుంచి ఇది మొత్తం ఇక్కడ పోలీస్ అకాడమీ ఉంటుంది. ఇక్కడ అక్కడ తీయొద్దు అందుకోసమని ఇక్కడ ఇది అదేమో నోవోటెల్, అది కనిపించే టవర్స్ 7 స్టార్ హోటల్కి. ఈ టవర్స్ ఎవరికైనా గుర్తుందా? చిన్నగా ఉన్నప్పుడు మనం స్కూల్ అట్టలకు, బుక్స్ అట్టలకు ఇట్లా అవి ఉంటుండే. అది చూసి ఎంత ఖుషి అయిపోతుంటేమో. ఇప్పుడు అట్లాంటి దాని పక్కనే ఉండి, దాని పక్కనే ఛాయలు తాగి, దాని పక్కనే టైం స్పెండ్ చేసే అవకాశం దేవుడిచ్చిండు. నిజంగా గ్రేట్. ఒకప్పుడు అది అమ్మ నోట్బుక్స్ మీద అవి ఆ బొమ్మలను చూసి ఖుషి ఖుషి అయిపోయేటోళ్ళం. ఈ రంబాలలో నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఇలాగ వెళ్తూ ఉంటే ఆ లాస్ట్ టవర్స్ ఉన్నాయా, అక్కడ ఉంటుంది మాది మా రూము అకామిడేషన్ వచ్చేసి.
హలో, ఇది మా తోవ. ఇది ఛార్జింగ్ సైకిల్. ఇది ఈ ఛార్జింగ్ సైకిల్ ఏంటంటే ఇక్కడ 10 దరంకు 15 మినిట్స్. ఇది నేర్చుకోవడానికైనా ఇక్కడ నుంచి వేరే దగ్గరికి, చుట్టుపక్కల ఉన్న దగ్గరికి పోవడానికి ఇది బాగుంటుంది. పోలీస్ బండి పోతున్నది. ఆ సైకిల్ వచ్చేసి 15 నిమిషాలకు 10 దరమ్స్ తీసుకుంటారు. ఇక్కడ బాగుంటుంది, మనం నేర్చుకోవచ్చు. ఎటన్నా వాకబుల్ డిస్టెన్స్ నడవలేకపోతే అట్లాంటి అది కిరాయికి తీసుకొని యాప్ ఉంటుంది ఇక్కడ, యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ నుంచి లాగిన్ అయ్యి వెళ్ళిపోవచ్చు దాంతో చక్కగా. ఇక్కడ ఈ ఎండలకు వశం కాక అక్కడ ఇద్దరు డెలివరీ బాయ్స్ ఉన్నారు. సేమ్ మన ఇండియాలో స్విగ్గీ జొమాటో లెక్క ఈడ కరీం అని తలబాత్ అని ఉంటుంది. వాళ్ళు వచ్చేసి ఎండలు వశం కాక ఆడని కొద్దిసేపు సేద తీర్చుకుంటారు అన్నట్టు. కాసేపు రెస్ట్ తీసుకొని ఆర్డర్స్ వస్తే ఇక్కడ నుంచి ఇటే పోతున్నారు. ఆయన క్లీనింగ్ చేస్తున్నట్టు ఏదో ముఖం కడుక్కుంటున్నాడు. ఇప్పటిదాకా కొద్దిసేపు పడుకున్నట్టున్నాడు, రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్తున్నాడు. ఇది వచ్చేసి ఇది మళ్ళీ మా మెయిన్ తోవ, మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది కరీం కరీం కరీం.
नेपाली हो के हो यहाँ रेस्टमा बस्यो, रेस्टमा बस्यो।
ఆయన నేపాలీ అబ్బాయి అంట. మా ఫ్రెండ్ నేపాల్లో మాట్లాడుతున్నాడు. ఇది చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్. ఈడ ఇక రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుంటారు అన్నట్టు వాళ్ళు. ఇక కొంచెం చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అయితే ఇక వాటర్ అది ఇంతకుముందు చూపించిన కదా డ్రిప్పింగ్ సిస్టమ్, ఇక్కడ కూడా ఓపెన్ అయిపోతుంది మొత్తం. ఇదంతా చూడడానికి ఎంత బాగుంటుందో స్మెల్ అంత దరిద్రంగా ఉంటుంది, ఆ నీళ్ళ స్మెల్ ఆ వేడికి. ఇట్లాగైనా పోతే అక్కడ ఇన్సూరెన్స్ మార్కెట్ అని ఉంటుంది. ఇవన్నీ అవి ఉంటాయి. ఇదంతా పోలీసు అకాడమీ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఇది మా లొకేషన్. అది వచ్చేసి నోవోటెల్, అది అల్బర్షా నోవోటెల్ అది.
ఇంకొక విషయం ఏంటంటే బ్రదర్స్, ఈ రెడ్ పెప్పర్ దగ్గర ఫ్రీ పార్కింగ్, పార్కింగ్ ప్లేస్ డబ్బులు కట్టేది ఉండదు, ఏముండదు. ఎంతసేపు అయినా మన ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు ఎవరైనా డ్రైవర్లు ఉంటే ఎంతసేపు అయినా అంతసేపు అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు, బండి పార్క్ చేసుకొని బాగుంటుంది. ఆరామ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫుడ్ కూడా బాగుంటుంది, టీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా. మేము ప్రతిరోజు 1 కిలోమీటర్ అట్లా పోయి నడుచుకుంటూ వెళ్ళి టీ తాగేసి వస్తుంటాం అన్నట్టు. ఇది ఇలాగే ఇక్కడ ట్రామ్ ఉంటుంది. ఈ ట్రామ్కు ఇక్కడ ట్రామ్ స్టేషన్ ఇది, ఇక్కడ ఆగుతుంది ఎప్పుడైనా. ఈ మధ్యన ఏమైందో ఏమో ట్రామ్ ఆపేసిర్రు, ఏం ప్రాబ్లం ఏమైందో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది కదా ఇది. ఆ నోవోటల్ ఇట్లా పోతే నోవోటల్ షేక్ జాయద్ రోడ్ వస్తుంది అనమాట. ఇదేమో VIP area మొత్తం. ఇక్కడ ఇగో వాటర్ డ్రిప్పింగ్ ఇడిచేటాయన పాకిస్తాన్ ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇడుచుకుంటూ ఇడుచుకుంటూ వస్తున్నాడు. అక్కడ మళ్ళీ వాటర్ డ్రిప్పింగ్ స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చేటప్పుడు ఆ స్టార్టింగ్లో స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక ఇట్లనే కంటిన్యూ ఇట్లా ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక టైమర్ ఉంటుంది, అక్కడ ఆయన కూర్చుని ఆయన కూడా ఓపెన్ చేస్తుంటాడు. ఇది ఎంత స్మూత్గా ఎంత నైస్గా వాటర్ డ్రిప్పింగ్ ఉన్నదో అంత గబ్బు స్మెల్ వస్తుంటుంది, వశం కాదు. Okay okay friends, see you tomorrow. మళ్ళీ రేపు చాయ్కి వెళ్తే మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుసుకుందాం. Take care, bye bye. ఇది మేము ఉండే ప్యాలెస్. ఇప్పుడు మేము రోడ్ క్రాస్ చేసి ఉరకాలి, రోడ్ క్రాస్ చేసి ఉరకాలి. ఇట్లా మాత్రం ఎవరు ఉరకద్దు. దుబాయ్లో ఇట్లా రోడ్ల అడ్డదిడ్డంగా క్రాస్ చేస్తే టూ మచ్ ఫైన్లు వేస్తారు ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండాలి. ఇది మాది లొకేషన్. ఇదే మా మేము ఉండే ప్యాలెస్ లొకేషన్. हाँ हाँ, ये दोनों के पीछे भागेगा। चलो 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 चलो, भागो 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 भागो।